The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం, నమస్కారం.
స్వాగతం The nagraj show సుస్వాగతం.
ఈరోజు మనం మనందరికీ సుపరిచితమైన ప్రజాకవి వేమన పద్యాలలోని లోతైన జీవిత సత్యాలను ప్రాచీన భారతీయ సాహితీ ఖజానా అయిన గాథా సప్తశతిలోని రసభరితమైన కథలతో ముడిపెట్టి మన మానసిక వికాసానికి అవి ఎలా దోహదపడతాయో కూలంకషంగా విశ్లేషించుకుందాం. వేమన పద్యాలంటే సూటిగా సుత్తి లేకుండా మనసులోకి చొచ్చుకుపోయే తత్వ బోధనలుంటాయి. అదే గాథా సప్తశతి అంటే శాతవాహన రాజు హాలుడు సంకలనం చేసిన సామాన్య ప్రజల జీవితాలలోని ప్రేమ, విరహం, ఆనందం ఇలాంటి సహజమైన భావాల సమాహారం ఉంటుంది. ఈ రెండింటినీ కలిపి చూస్తే తత్వానికి జీవితానికి మధ్య ఉన్న అద్భుతమైన సంబంధం మనకు అర్థమవుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, మొదటి పద్యంతో మన ప్రయాణం మొదలు పెడతాం రండి. ఘటము జలములందు గగనంబు కనపడు, ఘటము జలములేమి గగనమేది, ఘటములోన జ్యోతి గ్రమమున దెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఘటము జలములందు గగనంబు కనపడు, ఘటము జలములేమి గగనమేది, ఘటములోన జ్యోతి గ్రమమున దెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. పద్యం విన్నారు కదా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుని తర్వాత ఆ పద్యాన్ని, ఆ పద్యం యొక్క భావాన్ని గాథా సప్తశతిలోని కథతో ఎట్లా ముడిపడుతుందో విశ్లేషించుకుందాం. అద్భుతంగా ఉండబోతుంది. ఆ కథ కూడా మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయబోతుంది. తప్పకుండా వీడియో మొత్తం పూర్తిగా వినండి. ఈ పద్యంలో వేమన ఒక అద్భుతమైన అద్వైత సత్యాన్ని చాలా సులభమైన ఉదాహరణలతో వివరిస్తున్నాడు. ఘటము జలములందు గగనంబు కనపడు అన్నాడు. ఒక కుండ లోపల అంటే ఘటము, నీళ్లు అంటే జలములు పోసి చూస్తే ఆ నీటిలో అనంతమైన ఆకాశం అంటే గగనం ప్రతిబింబిస్తుంది. ఘటము జలములేమి గగనమేది అన్నాడు. ఆ కుండ పగిలిపోయి నీళ్లు ఆవిరైపోతే అంటే నీళ్లు ఒలికిపోతే ఇక ఆకాశం యొక్క ప్రతిబింబం మనకెక్కడ కనబడుతుంది? అది మాయమైతుంది. కానీ అసలైన ఆకాశం అట్లాగే శాశ్వతంగా ఉంటుంది. కేవలం ప్రతిబింబం మాత్రమే మాయమవుతుంది. ఘటములోన జ్యోతి గ్రమమున తెలియుడి అన్నాడు. అంటే సరిగ్గా అట్లాగే ఈ శరీరం అనే కుండ లోపల, జీవం అనే నీటి లోపల ఆత్మ అనే జ్యోతి ప్రకాశిస్తుంది, వెలుగుతుంది. ఈ శరీరం ప్రాణం నశించినంత మాత్రాన ఆత్మ అనేది నశించిపోదు, అది పరమాత్మలో లీనమైతుంది. మన దేహంలో కనిపించే చైతన్యం ఆ విశ్వ చైతన్యానికి ప్రతిబింబం మాత్రమేనని తెలుసుకోమని వేమన గారి సందేశం.
ఇది తాత్వికమైన భావన. మరి దీనికి సరిపోయే కథ గాథా సప్తశతిలో ఉందా? ఖచ్చితంగా ఉంది. అద్భుతమైన కథ. ఈ కథ మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయబోతుంది, వినండి. గాథా సప్తశతిలోని ఒక గాథలో ఒక నాయిక తన ప్రియుడు దూరదేశం వెళ్ళాడని, అంటే పొరుగు దేశానికి వ్యాపారం నిమిత్తం వెళ్ళాడని విరహంతో బాధపడుతూ ఉంటుంది. ఆమె కళ్ళు ఎప్పుడూ చెమ్మగిల్లే ఉంటాయి. ఆ కళ్ళ లోపల నీళ్ల చెమ్మ అట్లాగే ఉంటుంది. ఒకరోజు ఆవిడ స్నేహితురాలు, ఇట్లా ఎంతకాలం ఏడ్చుకుంటూ కూర్చుంటావు, ఆ కళ్ళ చెమ్మ అట్లాగే ఉంది నీ ప్రియుడు పోయినప్పటి నుంచి అని అడుగుతుంది. నా ప్రియుడు నాతోనే ఉన్నాడు, నా కంటి నీటిలో ఉన్నాడు. కానీ నేను కనురెప్పలు వేశానంటే ఆ నీరు కదిలి అతని రూపం చెదిరిపోతుంది. అదే భయంతో కనురెప్పలు వేయకుండానే చూస్తున్నాను అని ఆవిడ చెబుతుంది. ఇది ఒక అద్భుతమైన భావన. ఆమె కన్నీటిలో కనిపించేది ప్రియుడి ప్రతిబింబం మాత్రమే, అసలైన ప్రియుడు కాదు. కానీ ఆ ప్రతిబింబమే ఆమెకు సర్వస్వం. విన్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, ఒక కవితాత్మకమైనటువంటి కథ. ఇప్పుడు వేమన పద్యానికి ఈ కథకు ఉన్న సంబంధాన్ని చూద్దాం. వేమన పద్యంలోని కుండ ఈ కథలోని నాయిక యొక్క కళ్ళు, పద్యంలోని నీరు ఆ కథలోని ఆమె కన్నీరు, పద్యంలోని ఆకాశ ప్రతిబింబం ఈ కథలోని ఆమె ప్రియుని ప్రతిబింబం. అసలైన ఆకాశం లాంటి వాడు ఆమె ప్రియుడు. వేమన గారు చెప్పినట్టు కుండలోపల నీటిలో కనిపించేది ఆకాశం కాదు, దాని ప్రతిబింబం మాత్రమే. అలాగే నాయక కన్నింటిలో కనిపించేది ప్రియుడు కాదు, అతని జ్ఞాపకాల ప్రతిబింబం మాత్రమే. కుండ పగిలితే ప్రతిబింబం పోయినట్లే ఆమె కన్నీరు రాలిపోతే, కరిగిపోతే ఆ రూపం కూడా మాయమవుతుంది. కానీ అసలైన ఆకాశం, అసలైన ప్రియుడు అట్లాగే ఉంటాడు. దీన్ని మనం మానసిక వికాస సూత్రాలతో పోల్చుకొని చూస్తే అద్భుతమైన భావన కలుగుతుంది. ఇప్పుడు అదేదో విందాం, తప్పకుండా పూర్తిగా వినండి. మీరు కూడా అద్భుతమైన అనుభూతికి లోనవుతారు, నాది గ్యారంటీ. వాస్తవికతను గుర్తించడం, ప్రిన్సిపల్ ఆఫ్ రియాలిటీ పర్సెప్షన్. ఇందులో మనం నేర్చుకోవాల్సిన మానసిక వికాస సూత్రం దాగి ఉంది. భ్రాంతికి వాస్తవానికి తేడా తెలుసుకోవాలి. మన జీవితంలో ఎదుర్కొనే చాలా సమస్యలు, బంధాలు, అహంకారాలు ఆ కుండలోని ప్రతిబింబం లాంటివి. మన శరీరం, మన ఆస్తులు, మన పదవులు ఈ కుండ లాంటివి. వాటిని చూసి అవే శాశ్వతం అనుకొని మనం భ్రమపడిపోతాం. కానీ అసలైన మనం ఈ శరీరానికి, ఆలోచనలకు అతీతమైన ఒక చైతన్యం, అంటే ఆకాశం అని గుర్తించాలి. ఈ స్పృహ వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాలకు మనం కలత చెందం, బాధపడము.
అశాశ్వతమైన వాటిపైన ఆధారపడకపోవడం. ఈ కథలోని నాయిక తన కన్నీటిలోని ప్రతిబింబంపైనే ఆధారపడితే ఆమె దుఃఖం శాశ్వతమైపోతుంది. అలాగే మనం కూడా మన జీవితంలోని తాత్కాలికమైన సుఖాలు, సంతోషాలు, సంబంధాలనే సర్వస్వం అనుకుంటే అవి దూరం అయిపోయినప్పుడు తట్టుకోలేని బాధ మనకు కలుగుతుంది. అసలైన శాశ్వతమైన ఆనందం మనలోనే ఉందని తెలుసుకోవాలి. కాబట్టి వేమన పద్యం, ఈ కథ రెండు మనకు చెప్పేది ఒకటే, ప్రతిబింబాలను చూసి మోసపోవద్దు, అసలైన మూలాన్ని తెలుసుకోవాలి, అప్పుడే మానసిక ప్రశాంతత మనకు లభిస్తుంది అని. విన్నారు కదా ఎంత గొప్పగా ఉందో. ఇక రెండవ పద్యాన్ని కూడా విందాం. ఈ రెండవ పద్యం ఇంకా బ్రహ్మాండంగా ఉండబోతుంది, తప్పకుండా వినండి. ఈ పద్యాన్ని కూడా గాథా సప్తశతిలోని ఒక బ్రహ్మాండమైనటువంటి కథతో ముడిపెట్టుకొని చెప్పుకుందాం. దానికి సంబంధించి ఇంకా మానసిక వికాస సూత్రాలు కూడా చెప్పుకుందాం. ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధంగా ఉంటుంది. నాకు చెప్పాలనే ఉత్సాహం ఎంతో ఉంది. తప్పకుండా మీరు పూర్తి వీడియో వినండి. రెండో పద్యం వైపు మన దృష్టిని సారిస్తే ఇది సాధన గురించి, స్వీయ పరివర్తన గురించి చెప్తుంది. ఘటము గాన్గ చేసి కామమెద్దుగా చేసి తెలిసి కర్మములను తిలలు చేసి తెలిసి గానుగాడు తిలకారకాత్మయు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి వినండి, అద్భుతంగా ఉంది. ఘటము గానుగ చేసి కామమెద్దుగా చేసి తెలిసి కర్మములను తిలలు చేసి తెలిసి గానుగాడు తిలకారకాత్మయు విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఒక అద్భుతమైన రూపకాలంకారం. ఆధ్యాత్మిక సాధనను ఒక గానుగ పట్టే ప్రక్రియతోటి వేమన గారు పోల్చారు. ఘటము గానుగ చేసి కామమెద్దుగా చేసి అన్నాడు. మన శరీరాన్ని అంటే ఇక్కడ ఘటము, ఘటం అంటే ఏంటి? కుండ. ఒక నూనె తీసే గానుగలాగా మార్చుకోవాలి. మనలోని కోరికలను, వాంఛలను అంటే కామాన్ని అని ప్రస్తావించాడు వేమన గారు ఇక్కడ. ఆ గానుగను తిప్పే ఎద్దులాగా చేసుకోవాలి. తెలిసి కర్మములను తిలలు చేసి, మనం చేసే పనులను అంటే కర్మలు అన్నాడు కదా, నువ్వులు, తిలలు అంటే ఇక్కడేంటి? నువ్వులు, నువ్వుల గింజలుగా భావించాలి. తెలిసి గానుగాడు తిలకారకాత్మయు అన్నాడు వేమన. జ్ఞానం అనే వ్యక్తి తెలిసి గానుగాడు అన్నాడు. ఆ నువ్వుల నుండి నూనె తీసినట్లుగా మన కర్మల నుంచి జ్ఞానం అనే సారాన్ని పిండాలి, ఆత్మజ్ఞానాన్ని పిండుకోవాలి. అంటే మన శరీరాన్ని, కోరికలను, కర్మలను నాశనం చేసుకోమని కాదు, వాటినే సాధనాలుగా మార్చుకొని వాటి ద్వారానే ఆత్మజ్ఞానం అనే సారాన్ని పొందాలని వేమన గారు చెబుతున్నారు.
దీనికి, ఈ భావానికి సరిపోయే అద్భుతమైన కథ గాథా సప్తశతిలో ఉంది. ఆ కథ ఏంటో విందాం, అద్భుతంగా ఉంటుంది. ఒక పల్లెటూరి రైతు భార్య ఉంటుంది. ఆమె రోజు తిరగలితో పిండి విసరడం. తిరగలి అంటే పిండి ఆడించేటటువంటి రాళ్లతో చేసినటువంటి ఒక యంత్రం అప్పట్లో వాడేవారు. ఆమె రోజు తిరగలితోటి పిండి విసురుతుంది. రోకలతో ధాన్యం దంచడం వంటి కఠినమైన పనులను చేస్తుంది. ఆ పనుల వల్ల ఆమె అరచేతులు కాయలు కాచి గర్గ్గా తయారవుతాయి. ఒకసారి పట్నం నుంచి వచ్చిన ఆమె స్నేహితురాలు ఆమె చేతులను చూసి, అయ్యో నీ చేతులు ఎంత కఠినంగా అయిపోయినాయే, మెత్తదనం అంతా పోయింది అని జాలిపడుతుంది. ఆ మాటలను ఆమె భర్త విని చిన్నగా నవ్వుకొని ఇట్లా అంటాడు, నా భార్య చేతులు తిరగలి రాపిడికి కాయలు కాశాయి, కానీ ఆ చేతులతో ఆమె మా ఇంటికి లక్ష్మిని తెచ్చిపెడుతుంది. తన కష్టంతో కుటుంబాన్ని పోషిస్తుంది. ఆమె చేతుల్లోని ఆ కాయలే నాకు నిజమైన ఆభరణాలుగా కనిపిస్తున్నాయి అంటాడు. ఈ కథలో ఆమె కష్టం ఆమె సౌందర్యానికి, ఆమె కుటుంబ శ్రేయస్సుకు కారణంగా మారింది. ఇప్పుడు ఈ కథను వేమన పద్యంతో పోల్చుకుందాం. ఈ కథకు ఉన్న అద్భుతమైన పోలికను గమనిద్దాం. వేమన చెప్పిన గానుగ అంటే శరీరం, ఈ కథలోని రైతు భార్య శరీరం. గానుగను తిప్పే ఎద్దు అంటే కోరిక, ఆమెలోని తన కుటుంబాన్ని పోషించాలనే బలమైన కోరిక. గానుగలోని నువ్వులు అంటే కర్మలు, అంటే రోజు చేసేటటువంటి పనులు. ఆమె రోజు చేసే కష్టమైన పనులు, పిండి విసరడం, దంచడం, ఇలాంటి పనులు. గానుగ నుంచి వచ్చే నూనె అంటే ఆత్మజ్ఞానం. ఆమె కష్టం నుంచి వచ్చినటువంటి ఫలం కుటుంబక్షేమం, భర్త ప్రేమ, ఆత్మగౌరవం. పట్నం స్నేహితురాలికి ఆమె చేతుల్లోని కాయలు అందవిహీనంగా కనిపించాయి, కానీ జ్ఞానవంతుడైన భర్తకు ఆ కాయల వెనుక ఉన్న త్యాగం, ప్రేమ, శ్రమ అనే సారం మాత్రమే కనిపించింది. అట్లాగే వేమన చెప్పినట్టు సామాన్యులకు కోరికలు, కర్మలు, బంధాలు కనిపిస్తాయి, కానీ జ్ఞానికి అవే ముక్తినిచ్చే సాధనాలుగా కనిపిస్తాయి. ఇందులో ఒక గొప్ప మానసిక వికాస సూత్రం దాగింది. అదెంతో అద్భుతంగా ఉంటుంది. శక్తిని సరైన మార్గంలో పెట్టడం, ప్రిన్సిపల్ ఆఫ్ ఛానలింగ్ ఎనర్జీ. ఇందులోని మానసిక వికాస సూత్రం మన జీవితానికి ఎంతో అవసరం. పరివర్తన శక్తి అంటారు చూడండి, ట్రాన్స్ఫర్మేటివ్ పవర్. మనలోని బలహీనతలు అనుకునే వాటిని కూడా బలమైన సాధనాలుగా మార్చుకోవచ్చు. కామం, కోపం, కోరికలు అనేవి శక్తి స్వరూపాలు.
వాటిని నాశనం చెయ్యాలి అని ప్రయత్నిస్తే అవి మరింత పెరుగుతాయి. బదులుగా ఆ శక్తిని ఒక మంచి లక్ష్యం వైపు మళ్లించాలి. కోపాన్ని అన్యాయంపై పోరాటానికి, కామాన్ని సృజనాత్మకతకు లేదా దైవంపై ప్రేమకు దాన్ని రూపాంతరం చేసుకొని మార్చుకోవచ్చు. రైతు భార్య తన శారీరక శక్తిని కుటుంబ పోషణ అనే ఉన్నత లక్ష్యం కోసం వాడుకుంది. కష్టంలో విలువల్ని చూడాలి. Finding values in hardship. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి సవాలు మనల్ని చెక్కే ఉలి లాంటిది. రైతు భార్య చేతిలోని కాయలు, అంటే చేతికి కాయలు కాస్తాయి కదా, ఆమె కష్టానికి అవి చిహ్నాలు. కానీ అవే ఆమె వ్యక్తిత్వానికి, సౌందర్యానికి గుర్తులుగా మారిపోయాయి. అలాగే మనం పడిన కష్టాలు మనల్ని బలహీనుల్ని చెయ్యవద్దు. అవి మనకు అనుభవాన్ని, పరిపక్వతను, జ్ఞానాన్ని అందిస్తాయి. కాబట్టి ఆ కష్టమనే నువ్వుల నుంచి అనుభవం అనే నూనెను పిండుకోవాలి. వేమన చెప్పిన తాత్విక సత్యాలు ఏవో ఆకాశంలోంచి ఊడిపడినవి కావు. అవి గాథా సప్తశతిలోని పాత్రల వలె మన చుట్టూ ఉన్న ప్రజల జీవితాలలోనే ప్రతిబింబిస్తాయి. మొదటి పద్యం మనకు ఏది నిజం, ఏది భ్రమ అని ప్రశ్నించుకొని దృక్పథాన్ని మార్చుకోమని చెప్తే, రెండో పద్యం మన చేతిలో ఉన్నవాటినే, మన కోరికలనే, మన పనులనే సాధనాలుగా మార్చుకొని ఉన్నత స్థితికి ఎలా ఎదగాలి అనేది నేర్పిస్తుంది. ఈ రెండు పద్యాలు, వాటికి సంబంధించిన గాథలు మనకు ఇచ్చే అంతిమ సందేశం ఒక్కటే: జీవితాన్ని తాత్విక దృష్టితోటి చూడాలి, తత్వాన్ని జీవితానికి అన్వయించుకోవాలి. అప్పుడే మన మానసిక వికాసం అనేది సాధ్యమవుతుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన అంశంతో, ఆసక్తికరమైన పద్యాలతో మరొక వీడియోలో తప్పకుండా మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో గురించి ఆలోచించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. నేను చెప్పిన విధానం మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అంశాలతో కూడిన ఇలాంటి అద్భుతమైన వీడియో పది మందికి చేరే విధంగా షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మరవద్దు. ధన్యోస్మి. శుభం భూయాత్.